Hi friends, welcome back our channel. Friends, ఈరోజు మనం ఇండియా ఎంబీసీకి వచ్చాం. ఇండియా ఎంబీసీ అంటే అగ్రిమెంట్కి సంబంధించిన ఆఫీస్ అనమాట. అది నేను లొకేషన్ పెడతాను ఫ్రెండ్స్. అది ఎక్కడ ఉన్నది, అది షరక్లో ఉంది. అది నేను అగ్రిమెంట్ అప్లై చేయడానికి వచ్చాను. అప్లై చేసిన కాడి నుంచి మనకి అగ్రిమెంట్ మన చేతిలోకి రావడానికి మనకి 15 to 20 days time పడుతుంది ఫ్రెండ్స్. అది సరేనా. నేను ఆల్రెడీ అప్లై చేసి నేను 15 days 20 days అవుతుంది. సరే, నేను ఇప్పుడు మెసేజ్ వచ్చింది నాకు. ఇదిగో ఫ్రెండ్స్, ఇది ఇలాంటి స్లిప్ అవుట్ ఇస్తారు మనం అప్లై చేసేటప్పుడు. సో మనకు వచ్చిన తర్వాత వాళ్ళు కాల్ చేస్తారు. మళ్ళీ ఇదే స్లిప్ పట్టుకుని మనం అక్కడికి వెళ్తే మనకు వాళ్ళు అగ్రిమెంట్ ఇస్తారు. ఓకేనా ఫ్రెండ్స్. అది చాలామందికి ఎక్కడ ఉన్నదో తెలియదు. సో నేను దాని గురించి నేను కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. సో నేను మీకు ఏమేం కావాలి, దానికి అప్లై చేయడానికి ఏం కావాలి, దానికి అప్లై చేసిన దానికి ఎంత మనీ అవుతుంది ఏంటన్నది నేను ఈ వీడియోలో చెప్పాను. సరేనా ఫ్రెండ్స్. చూస్తూనే ఉన్నాను ఫ్రెండ్స్ ఈ వీడియో లాస్ట్ దాకాను. సరేనా. నేను లోపలికి వెళ్ళి, ఇది 19th ఫ్లోర్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 19th floor అనమాట. అది బెహబహానీ బిల్డింగ్ అని ఉన్నది. అది చూడండి పైన ఉన్నది కదా, ఆ బిల్డింగ్లో 19th floor అనమాట అది. సరేనా. ఆ 19th ఫ్లోర్కి వెళ్ళి నేను మీకు చూపిస్తాను. మనీ అయితే ఫ్రెండ్స్ అది ఎగ్జాక్ట్లీ 59 KD అయింది అది అగ్రిమెంట్ అప్లై చేయడానికి మనకి. సరేనా. కొంతమంది కువైటోలే ఉండాలి అని అనుకుంటారు, కానీ కువైటోలే అవసరం లేదు ఫ్రెండ్స్. మనం కూడా వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. కావాలంటే వాళ్ళ సివిల్ ఐడి అయితే అడుగుతారు. వాళ్ళ సివిల్ ఐడి తీసుకుంటే సరిపోద్ది, మనం కూడా అప్లై చేయొచ్చు. సరేనా. ఇది షర్క్లో ఉంది. నేను లొకేషన్ పెడతాను, లొకేషన్ కూడా పిన్ చేసి పెడతాను. మీరు చూసి మీరు ఎవరికన్నా కావాలనుకుంటే ఇన్ఫర్మేషన్ ఎవరికైనా ఉపయోగపడుతుందని పెడతాను ఫ్రెండ్స్ ఇది. సరేనా. మనం ఇప్పుడు లోపలికి వెళ్ళి నేను మీకు చూపిస్తాను. ఇది 19th floor. ఇది మనం లోపలికి వెళ్దాం. సరేనా. వెళ్ళిన తర్వాత ఆ స్లిప్ మాత్రం మనకి ఇచ్చిన స్లిప్ మాత్రం కంపల్సరీ మనం తీసుకోవాలి ఫ్రెండ్స్ అది. సరేనా. ఆ స్లిప్ మాత్రం మనం అగ్రిమెంట్ తీసుకునే ముందు ఆ స్లిప్ పట్టుకెళ్తేనే మనకు అది ఇస్తారు, లేకపోతే మనకి ఇవ్వరు. సరేనా. అది ఒకటి సిగ్నేచర్ ఒకటి కావాలి. సరే, ఇది 19th ఫ్లోర్లోకి వెళ్దాం మనం ఇప్పుడు. ఆ స్లిప్ ఇస్తారు మనకి. ఓకేనా. సరే ఫ్రెండ్స్, అలాగైతే మనం మెయిన్ అప్లై చేసేటప్పుడు మాత్రం దానికి కొన్ని రూల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అవి మాత్రం కంపల్సరీ కొన్ని డాక్యుమెంట్స్ సబ్మిట్ అయితే చేయాలి అప్లై చేసే ముందు. అవి ఏమేమిటి అన్నది కూడా ఈ వీడియోలో చెప్తాను, చూడండి ఫ్రెండ్స్. అలాగైతే ఇందులో ఏమంటే కువైట్ది ఎవరైతే స్పాన్సర్ ఉన్నారో వాళ్ళ సివిల్ ఐడి మస్ట్ అండ్ షుడ్గా కావాలి ఫ్రెండ్స్. సరేనా. వాళ్ళ సివిల్ ఐడి, మన civil ID, passport copy, visa copy. ఓకేనా. ఇవైతే మస్ట్ అండ్ షుడ్గా కావాలి. ఇవి అన్నీ పట్టుకెళ్ళి మనకి 59 KD charge తీసుకుంటారు అది కంప్లీట్ చేసుకోవడానికి. సరేనా. అది అయిన తర్వాత 15 రోజులు టైం తీసుకుంటారు. 15 రోజుల తర్వాత వాళ్ళే మనకి ఇంటిమేట్ చేస్తారు, మీకు అగ్రిమెంట్ కంప్లీట్ అయిపోయింది, మీరు వచ్చి తీసుకెళ్ళండి అని. సరేనా. అదిగో ఫ్రెండ్స్, అదే లోపల ఉన్న చూడండి, అక్కడ కువైట్ నుంచి ఉన్నారు కదా, అక్కడే మనం అక్కడికి వెళ్ళి మనది రిసీవ్ చేసుకుందాం. మనకి ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది కదని. అది ఫ్రెండ్స్, మనం స్లిప్ ఇస్తే ఆ స్లిప్ తీసుకుని వాళ్ళ సిస్టంలో చెక్ చేస్తున్నారు. చెక్ చేసిన తర్వాత అప్పుడు మనం ఇస్తారు అది.
ఇదిగో ఫ్రెండ్స్, మనకు ఆల్రెడీ ఫైనల్ ఇది మనకి అగ్రిమెంట్ అయితే ఇచ్చేసారు. అది ఎలా ఉందో నేను మీకు చూపిస్తాను ఇప్పుడు, సరేనా? దానికి కూడా ఏమేం కావాలన్నా కూడా నేను మీకు చెప్పాను కాబట్టి మీరు చూసి దాని ప్రకారం ఎవరైనా సరే మీరు కంపల్సరీ ఇవన్నీ చెప్పినవన్నీ తీసుకుని మాత్రమే వెళ్ళండి ఫ్రెండ్స్ అక్కడికి, ఓకేనా? ఇదిగో ఇది అగ్రిమెంటు, ఇది ఒరిజినల్. ఇది మనకి 59 KD అవుతుంది ఇది పే చేయడానికి మనకి, సరేనా? అది నేను చెప్పిన ప్రూఫ్స్ అన్నీ మాత్రం అక్కడ సబ్మిట్ చేయడానికి మాత్రం మనం పట్టుకెళ్ళాలి. వాళ్ళు సిగ్నేచర్ కూడా అడుగుతారు, సరేనా? ఇది ఒక పేపరు, ఇది ఒక పేపరు ఇస్తారు, సరేనా? ఇదిగో అవి కావడానికి ఇది మనం వెళ్ళే ముందు మాత్రం నేను చెప్పిన ఈ ఉన్నాయి కదా ఇవన్నీ, అవి చూడండి ఫ్రెండ్స్. అది వీసా కాపీ ఒకటి, కొత్త వాళ్ళు అయితేనేమో పాస్పోర్టు, పాత వాళ్ళు అయితే సివిల్ ఐడి కాపీ, సరేనా? వీసా కాపీ ఒకటి మస్ట్ అండ్ షుడ్గా, సరేనా? ఇవన్నీ తీసుకెళ్ళి మనం అక్కడ సబ్మిట్ చేయాలి ఫ్రెండ్స్, ఓకేనా? సరే ఫ్రెండ్స్, అలాగైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you, thank you friends, సరేనా? ఇలాంటి వీడియోస్ ఇంకా మరిన్ని పెడతాను ఫ్రెండ్స్, సరేనా? ఈ మాత్రం మస్ట్ అండ్ should, ఓకేనా? ఈ రూల్స్ అని ప్లస్ అదొకటి ఒక ఏజ్ కూడా ఫ్రెండ్స్, అది 50 ఏజే అంటారు కానీ 55 ఏజ్ దాకా ఉన్నది ఫ్రెండ్స్ అది, సరేనా? ఓకే.